నమస్తే, నేను మురళీధర్. నగరంలో కొత్త కొత్త రెస్టారెంట్లు వస్తున్నా కానీ ఏలూరులో మదీనా బిర్యానీ పాయింట్కున్న క్రేజ్ ఇప్పటికీ తగ్గలేదు. అది ప్రారంభించి ఇప్పుడు 6 సంవత్సరాలు గడుస్తుంది. అప్పటి నుంచి అదే డిమాండ్, అదే టేస్ట్, అదే సేల్స్. అసలు ఈ బిర్యానీ ఎలా తయారు చేస్తారో ఒకసారి ఆ బిర్యానీ పాయింట్ సందర్శిద్దాం.
ముందు అక్కడ కడిగిందేమో శుభ్రంగా కడిగిన చికెన్ తీసుకొచ్చి పెట్టుకుంటాం ఇక్కడ అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు తీసుకుంటాం, లవంగాలు, యాలకులు, చెక్క. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా దీంట్లో లైట్గా పసుపు, కారం, సరిపడినంత ఉప్పు, టమాటాలు ఒకటి తీసి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను, రిఫైండ్ ఆయిల్. ఇది ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైపోయింది, ఉల్లిపాయ వేసేసుకుంటున్నాను. ఒక గంట, 2 గంటన్నర వరకు బియ్యం నానబెట్టుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చికెన్ బాయిల్ అయిన తర్వాత ఆ వాటర్లో బాయిల్ చేసుకొని, రైస్ బాయిల్ చేసుకొని దీనికి దమ్మిస్తాం అనమాట.
నెక్స్ట్ ఏం చేస్తారా?
ఇది ఉల్లిపాయలు రోస్ట్ అయిన తర్వాత అండి కొంచెంసేపు డ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో వేసిన పసుపు, అయ్యే కారం అవన్నీ కొంచెం వేసి డ్రై చేసుకోవాలి. తర్వాత చికెన్ వేసేసుకుంటున్నా.
ఎన్ని కేజీలు వేస్తారు చికెన్?
ఒక 8-9 కేజీలు వేస్తానండి. 12 కేజీలు నర రైస్కి 8-9 రైస్ వేస్తాను.
తర్వాత ఏంటండి అది?
ఇది పెరుగండి, పెరుగు వేసుకుంటాం.
పెరుగు మస్టర్డ్ షుడి వేసుకోవాలి.
పెరిగేసిన తర్వాత టమాటా వేసేస్తున్నాను. తర్వాత పీస్ బాయిల్ అవ్వడానికి వాటర్ వేసుకోవాలి కొంచెం.
హీట్ వాటరా?
బస్ బస్, హీట్ వాటర్. అది ముక్క బాయిల్ అయిపోయింది. అది హీట్ ఉంది కదండి, దాని మీద పెట్టుకొని రైస్ బాయిల్ చేసుకొని దాని మీద దమ్మిస్తాం అనమాట. కొత్తిమీర వేస్తానండి, కొత్తిమీర, పుదీనా, కొన్ని మసాలా వేస్తున్నానండి. 2 గంటలు, 1 గంటన్నర నానింది అనమాట. అదేంటంటే ఈ కుర్మాలో కొంచెం ఉప్పు ఉంటుందండి, ఈ రైస్లో ఉప్పు ఉండదు కదా, కొంచెం ఉప్పు వేసుకుంటే దానికి దీనికి కాంబినేషన్ సరిపోతుంది. దానిలోనే రైస్ బాయిల్ అవుతుందండి. ఇది బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది తీసుకొని దాంట్లో వేసుకుంటాం అనమాట. ఇలా బాయిల్ చేసాం కదండి, ఆ రైస్ ఏమో దీంట్లో వేసుకుంటున్నాం అనమాట. తర్వాత కొంచెం సదురుకోవాలి.
అయిపోయిందండి. అది ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఉల్లిపాయలు అవి వేపేకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, తర్వాత చికెను, పెరుగు, టమాటా వేసి బాయిల్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా, మసాలా ఉంటుంది చూసారండి, అవి వేసుకొని రైస్ బాయిల్ చేసి దమ్మిస్తాను అనమాట, కలుపుకొని. అంతే. ఈ రకంగా దమ్ అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోతారు బయట.
చూశారుగా బిర్యానీ ఎలా తయారు చేస్తున్నారో. నాణ్యమైన సరుకులు వాడడం వల్ల ఈ టేస్ట్ వస్తుందని చెప్పేసి వంట మేస్త్రి చెప్తున్నాడు. అయితే ఈ టేస్ట్ ఎలా ఉందో ఒకసారి కస్టమర్లు కూడా అడిగి తెలుసుకుందాం.
చాలా బాగుంటుంది సార్.
రెగ్యులర్
మధ్యాహ్నం మేము చాలా సార్లు తింటాం కానీ అంత అనిపించదు. ఆ బిర్యానీ కూడా జాయింట్ వస్తుంది, దమ్ పీస్ 2 పీసెస్ వస్తాయి, ఫ్రై కూడా 2 పీసెస్ వస్తాయి. చాలా బాగుంటుంది సార్. మా ఫ్రెండు నేను రెగ్యులర్గా వారానికి ఒక 2 డేస్ వస్తాం. మా దెందులూరు అండి. చాలా మా దెందులూరు నుంచి కూడా చాలా మంది వస్తారు, ఇక్కడికి వస్తాం. నైట్ 11:00కైనా సరే ఇక్కడికి వస్తాం. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫుడ్ మాత్రం. దమ్ము ఫ్రై చాలా బాగుంటుంది సార్. కట్ట కానీ, కర్రీస్ కానీ, చికెన్ కర్రీ కానీ, గ్రేవీ కానీ, ఆనియన్స్ అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది సార్. బాగుంటుంది, సూపర్ ఉంటుంది క్వాలిటీ కానీ.
ఏలూరులో బాగుండాలంటే మదీనాలో చాలా బాగుంటుంది. క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది, రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది, స్పైసీగా చాలా బాగుంటుంది. బిర్యానీ చాలా బాగుంటుంది, బాగా అన్నీ బాగుంటాయి. ఎక్కువ చికెన్ దమ్ బిర్యానీ అని నాకు ఇష్టం, బాగా తింటారు.
రెగ్యులర్గా వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తాం, వీక్లీ వన్స్ వస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కొయ్యలగూడెం నుండి వచ్చామండి.
ఏం తిన్నారు ఇక్కడ?
దమ్ బిర్యానీ తెచ్చామండి.
ఎలా ఉంది?
బాగుందండి దమ్ బిర్యానీ, చాలా బాగుందండి.
టేస్ట్ బాగుందా? ఎప్పుడు వచ్చావా? గతంలో ఎప్పుడు వచ్చావా?
రాలేదండి, ఇదే ఫస్ట్.
ధరలు అందుబాటులో ఉండడం వల్ల ఏలూరు నుంచే కాకుండా ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ బిర్యానీ పాయింట్లో టేస్ట్ చేస్తూ ఉంటారు. అదీ కాక 50,000 మంది కస్టమర్లకు జొమాటో ద్వారా సర్వీస్ అందించామని చెప్తున్నారు. ఇది ఏలూరులోనే ఒక రికార్డ్ అంటూ బిర్యానీ పాయింట్ నిర్వాహకుడు సాకీర్ చెప్తున్నారు.
హలో సార్, నమస్తే అండి. నా పేరు షాకీర్ అండి. మేము మదీనా బిర్యానీ పాయింట్ నిర్వాహకులు అండి. ఓకే, ఈ సంస్థని మా మావయ్య గారు షేక్ హబీబుల్లా గారు స్టార్ట్ చేయడం జరిగింది. మేము ఈ ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ ఆల్ 14 ఇయర్స్ నుంచి ఉన్నామండి. సో 14 ఇయర్స్ నుంచి మేము ఈ బిజినెస్ రన్ చేస్తున్నాం సక్సెస్ఫుల్గా. ఇంతకుముందు ఈ ప్రిమైసెస్ అనేది బ్యాక్ సైడ్ ఉండేదండి. ఇది యాక్చువల్గా మదీనా బిర్యానీ పాయింట్ ఆర్ఆర్పేట ఎస్ఆర్ షాపింగ్ మాల్ పక్కన అండి ఇది. సో అక్కడ మేము ఆల్మోస్ట్ ఆల్ 8 ఇయర్స్ రన్ చేసామండి బిజినెస్ని. ఇక్కడ కొత్తగా పెట్టి ఆల్మోస్ట్ ఆల్ ఒక 40 to 70 members seating అండి మొత్తం కలిపి. సో ఇక్కడ పెట్టి మేము ఆల్మోస్ట్ ఆల్ ఒక 6 ఇయర్స్ అవుతుంది. 6 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి రన్ చేస్తున్నామండి. సో మా దగ్గర స్పెషల్ ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఓకే, మదీనా అనగానే బిర్యానీ ఒక మంచి ఫ్లేవర్తో ఇస్తారు, మాకు మంచి రుచికరమైన బిర్యానీ దొరికిందని చెప్పి అందరికీ తెలుసండి. ఓకే, మా దగ్గర మటన్ బిర్యానీ చాలా చాలా అంటే చాలా స్పెషల్ అండి. సో జనాలు కస్టమర్స్ కూడా మటన్ బిర్యానీ గురించి చాలామంది వస్తుంటారు. Okay, so mutton dum biryani, chicken dum biryani, chicken fry biryani, prawns fry biryani plus starters దొరుకుతుంటాయండి మా దగ్గర. సో ఇవి మా మెనూ అండి. సో మేము మా డైలీ ఫుట్ఫాల్ చూసుకుంటే కనుక డైలీ నియర్లీ స్టెప్ ఇన్ ఒక 1500 ప్లస్ ఉంటాయండి మా దగ్గర. సో మేము ఆఫ్లైన్లో బిర్యానీ సప్లై చేస్తూ అట్ the same time ఆన్లైన్లో కూడా మేము రన్ చేస్తున్నామండి సక్సెస్ఫుల్గా. జొమాటో అండ్ స్విగ్గీ డెలివరీ చేస్తుంటాం. సో మీరు చూసినట్టయితే కనుక మాది జొమాటోలో one of the best rating కూడా రెస్టారెంట్ అండి. మీరు చూస్తే, మీరు గమనిస్తే కనుక అట్ the same time గూగుల్లో కూడా మీరు రివ్యూస్ కానీ రేటింగ్స్ కానీ చూస్తే one of the best restaurants in Eluru అండి. Okay, at the same time order తీసుకో అని చెప్పని యాప్స్ ఉన్నాయండి, ఇలాంటి ఫ్రీ యాప్స్ వాళ్ళు కూడా మేము ఇచ్చి మేము డెలివరీ చేపిస్తూ ఉంటాం. Okay, this is about my restaurant అండి.
ఈ రెస్టారెంట్ ఈ రకంగా డెవలప్ అవడంలో ఎవరి పాత్ర ఎక్కువగా ఉంది చెప్పుకోవచ్చు ఇందులో?
సార్, ఈ రకంగా డెవలప్ అవడానికి మెయిన్ రీజన్ ఎవరంటే మా ఫౌండర్ గారు, మా మావయ్య గారు అండి. సో ఆయన ఎంతో కష్టపడి ఈ రెస్టారెంట్ ఈ స్థాయికి తీసుకొచ్చారండి. సో యాక్చువల్గా మదీనా అనగానే ఆయన ఫేసే గుర్తుకొచ్చిందండి. ఆయన చాలా కష్టపడి ఈ స్టేజ్కి తీసుకొచ్చారండి. సో దానిని నేను వాళ్ళ సన్నిలా అండి, నేను వాళ్ళ సన్ ఎవరైతే ఉన్న సుబానీ గారండి ఆయన పేరు. సో మేమిద్దరం తీసుకొని ఇద్దరం కలిసి ఈ స్టేజ్కి తీసుకొచ్చామండి. నేను యాక్చువల్గా అబ్రాడ్లో వర్క్ చేసేవాడిని అండి. సో నాకేంటంటే బిజినెస్ చేయాలని చెప్పి ఎప్పటి నుంచో కోరిక అండి. సో యాక్చువల్ నేను ఎంబీఏ చేసింది కూడా దాని మీద అండి, బిజినెస్ మీద ఎంతో ఇంట్రెస్ట్ ఉండి బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పని. అట్ the same time ఏంటంటే మన మామయ్య గారు ఆల్రెడీ ఈ ఇండస్ట్రీలో ఉండడం వల్ల సో బయట వేరే బిజినెస్ ఎందుకు, మనం ఈ సేమ్ బిజినెస్ మనం డెవలప్ చేసుకుని ముందుకు వెళ్దాం అని చెప్పడం జరిగింది. సో ఆయన మాట కాదనలేక సో ఆయన ఇన్సిస్ట్ మీద మనం ఇక్కడ రావడం జరిగిందండి. సో దేవుడి దయ వల్ల చాలా సక్సెస్గా రన్ చేసుకుంటూ వెళ్తాం. సో మన దగ్గర ఏంటంటే చికెన్ బిర్యానీ వచ్చేటప్పటికి 300 రూపీస్ అండి. సో 300 రూపీస్లో the best quality and quantity, ఒక బిర్యానీ ఇద్దరు సర్వ్ చేయొచ్చండి ఈజీగా. సో ఇద్దరికి అటు కడుపు నిండా మనం బిర్యానీ సర్వ్ చేస్తున్నాం. సో సప్లై అయినా కానీ, తర్వాత సర్వీస్ అయినా కానీ, సర్వీస్ ఓరియంటెడ్ కూడా చూస్తే కనుక మీరు మా రివ్యూస్లో ఉంటాయి, రేటింగ్స్లో ఉంటాయి. సో the best service అని చెప్పి కూడా మనకి రికగ్నేషన్ ఉందండి.
అంటే ఇంత కాంపిటీషన్లో కూడా సక్సెస్ అవుతానికి కారణం రేట్లు కొద్దిగా డౌన్ఫాల్లో ఉంటుంది పెట్టడం అన్నమాట.
సార్, కాంపిటీషన్ అనేది హెల్దీ కాంపిటీషన్గా మనం చేసుకుంటూ వెళ్తున్నామండి. సో రేట్స్ అనేది రీజనబుల్ రేట్స్ అండి. ఇది మాస్ కేటగిరీ తర్వాత ప్లస్ క్లాస్ కేటగిరీ అందరికీ అవైలబిలిటీ ఉండాలండి. సో అందుకనే మనం రేట్స్ ప్లస్ క్వాలిటీ అందరూ చాలా మంది అదే అంటుంటారండి. ఓకే, మరి మీ దగ్గర రీజనబుల్ రేట్ అయినా కానీ మనకి the best quality దొరికిందని చాలా వేరే ఊరు నుంచి కూడా వచ్చి మన దగ్గర బిర్యానీ తీసుకెళ్ళడం జరుగుతుంది. మేమేంటంటే not only ఈ డైలీ కస్టమర్సే కాదండి, యాక్చువల్గా మేము పార్టీ ఆర్డర్స్ కూడా చేస్తూ ఉంటామండి. సో ఈవెంట్స్ కానీ చెప్పని పార్టీ ఆర్డర్స్ కానీ వాళ్ళ ఆర్డర్స్ తీసుకుంటూ ఉంటాం. మనకి యాక్చువల్గా వేరే క్యాటరింగ్ వాళ్ళతో కూడా మనకి టైఅప్ ఉందండి. సో వాళ్ళు కూడా మనకి ఆర్డర్స్ ఇస్తూ ఉంటారండి. You don't mind, I will show you the Zomato certificate అండి. మీరు అక్కడ కనుక మీరు జూమ్ చేస్తే మీకు తెలిసిద్దండి. సో 50,000 ఆర్డర్స్ అనేది not only small issue అండి, it's a very big achievement for us అండి యాక్చువల్ చెప్పాలంటే. సో జొమాటోలో one of the best leading restaurant in Eluru అండి. సో వాళ్ళు మనకి వాళ్ళ CEO దగ్గర నుంచి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. We are very happy అండి. ఇప్పుడు యాజ్ ఆఫ్ now అయితే మేము 2 బ్రాంచెస్ రన్ చేస్తున్నామండి. In future definitely will be planning a very big outlet అండి.